స్టీల్ ప్లాంట్ అనేది bjpకి సంబంధించిన ఒక పాలసీ డెసిషన్. ఒక స్టీల్ ప్లాంటే కాదు, ఈ దేశంలో ఉండేటువంటి ప్రభు- ప్రై- ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటైజ్ చేస్తామని పార్లమెంట్ సాక్షిగా bjp వాళ్ళ పాలసీ డెసిషన్ చెప్పారు. స్టీల్ ప్లాంట్ ఏమి విశాఖపట్నం నుంచి పోదు. స్టీల్ ప్లాంట్ లో పనిచేసిన ఉద్యోగుల జీవితాలు ఏమీ మారిపోవు, వాళ్ళ ఉద్యోగాలు ఏమీ పోవు. ఇంకా స్టీల్ ప్లాంట్ కి మరి కొంత ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. అది పార్లమెంట్ లో bjp చెప్పినటువంటి వాదన. ప్రభుత్వం నిర్వహించే బదులు ప్రైవేట్ పీపుల్ నిర్వహిస్తారు. ప్రైవేట్ పీపుల్ నిర్వహించడం వల్ల లాస్ ఇట్లాంటివి ఉండవు. ప్రభుత్వానికి మరింత ఆదాయం సమకూరుతుంది, ప్రభుత్వ స- సంస్థల ఎఫిషియన్సీ పెరుగుతుంది. తద్వారా ప్రజలకి ఏ లక్ష్యం కోసం ఇండస్ట్రీస్ ఏర్పాటు చేశామో ఆ ఆ- ఆ ప్రయోజనం ప్రజలకు వనగూరుతుందని మేము ప్రైవేట్ పాలసీ తీసుకున్నాం bjp చెప్తుంది. దాంట్లో ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న రోల్ ఏంటి చెప్పండి? అదే చెప్తుంది. మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి, ఆ పాలసీని ప్రజలు ఆమోదిస్తారా తిరస్కరిస్తారా డిఫరెంట్ ఇష్యూ.